చేసుకుని సంతోషంగా కూర్చున్నాడు. అయ్యా, ఇంకా మళ్ళా అప్పుడు అంత కష్టపడి అంత ఊరి జనాలను ఎంత మాట్లాడి అన్ని కులం వాళ్ళని ఒప్పించి, ఈ కాలమే ఒక కులం ఒక కులం కూర్చోకుండా మన హిందువులం, మరి ఆ కాలంలో కూకోవాలంటే మాటలా? పెద్ద కులం కాదు చిన్న కులం వారి వరకు కూర్చుంటారా?
అవును.
కూర్చోరు. కానీ రాజు చెప్తే వినాల్సిందే.
ఆహా.
కానీ బ్రాహ్మణులు ఏ కులం వాళ్ళు వాళ్ళంతా వచ్చినారు, అందరూ సమానంగా ఎవరి బట్టలు వాళ్ళు చేసుకొని తింటున్నారు కదా, తింటున్నారు, కూకున్నారు, సంతోషంగా ఉన్నారు. మళ్ళా రాజు ఇంత చేసినట్టే అప్పుడు చూసినారు ఆ దేవతలు ఎవరు? ఓ గాలి దేవుడైనా, వరుణ దేవుడైనా, ఓ అగ్ని దేవుడైనా, అయ్యో మహారాజా, నలభూపతి రాజా, ఎంత సత్యము నీవు ఉన్నదయ్యా ఓ రాజా.
తందన తందాన తందాన తందనానా తందాన.
అయ్యా, ఎవరు మమ్మల్ని దేవుడు? మేము అష్ట దిక్పాలకులు అంటే గాలిదేవుడు, అగ్నిదేవుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఇంద్రుడు, యమధర్మరాజు, అష్ట దిక్పాలకులు 8 మంది.
ఆహా.
వీళ్ళని ఆ త్రిమూర్తులు నియమించుంటారు. దేవలోకాన్ని అంతా ఇలా ఆధీనంలో ఉంటారు. ఇప్పుడు ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, రాష్ట్రపతి అన్నట్టు ఆ కాలంలో కూడా అష్ట దిక్పాలకులు అంటే ఏ సెక్షన్, మళ్ళీ ఇంగ్లీష్లో పోతుంది కూడా కొన్ని కొన్ని, ఏ దానికి ఏ ఎవరు చేసే పనులు వాళ్ళు చేయాలా అని ఆ విష్ణుశ్వర బ్రహ్మ ముగ్గురు అష్ట దిక్పాలకులు 8 మందిని ఆ దేవలోకంలో ఉంటారు.
అవును.
ఆ అష్ట దిక్పాలకులు మేము కూడా ఎవరిని బట్టి దేవేంద్రుడు అందరూ భయమే, ఎందుకంటే దేవతలు రాజు, యమధర్మరాజు అందరూ భయమే, ఎందుకు సపకపోతాడు ఇంట్లో ఎందుకని.
ఆహా. ఆహా.
మళ్ళీ మేమంటే ఎవరికి భయం లేదు. కుబేరుడు అంటే భయమే, ఇది ఆయన్ని కొలుస్తారు కుబేరుని కూడా. ఈ నడమ ఇప్పుడు చేస్తున్నారు తెలుసు, కుబేరుని కూడా వినాయక చవితి రోజు ఆయన కూడా చాలా మంది ముఖ్యంగా వైశ్యులు మొక్కుతారు. కాబట్టి మాకు ఎవరే పట్టించుకునే రాజా, మా కోసం ఇంత చేసి మాకు పూజలు చేసినందుకు, మమ్మల్ని తలుచుకున్నందుకు రాజా నీకు ఏం లేదా, నీకు అయితేనా పెళ్లి చేస్తామయ్యా రాజా, ఓ రాజా, నలభూపతి రాజా అని ఆ ముగ్గురు దేవతలు మాట్లాడుకున్నారు.
ఆ. ఆ. తందన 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 తందన.
రే, మనకి ఇంత చేసిన రాజుకి ఏం చేయకుంటే ఏమన్నా ధర్మం ఉందా అంటే మళ్ళీ ఏం చేద్దాం, పెళ్లి చేద్దాం.
ఆ. ఆ.
రాజు కన్నుడే మంది మార్ఫలము, రాజ్యము సమస్తం ఏమి కొరత రాజుకు, పెళ్లి లేదు.
అవును.
మనిషికి పెళ్లి ఉండాలి కదా, కాబట్టి పెళ్లి చేద్దాం.
ఆహా.
చేసుకుంటాడా?
ఆ.
మనం చెప్తే చేసుకోడు.
ఆ.
ఏ విధంగా చేస్తే చేసుకుంటాడో ఆ విధంగా మనం ఉపాయం చేసి చేసుకో.
అవును. ఆ.